ప్రార్థన చేసుకుందాం. ఈ ఉదయకాల సమయమందు ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు. పరలోక పరిశుద్ధులతో, భూలోక పరిశుద్ధులతో, ఋషులాత్మలతో, ఆత్మ సంచారులతో, మా తండ్రి గారి ఆత్మతో, దేవ ఇదిగో నా ప్రభువా, మా మధ్యకు దిగి వచ్చిన తండ్రి నీకు వందనాలు. దేవా ఇదిగోనైనా నీవు మాకు ఇచ్చినటువంటి గ్రామాలను, సంఘాలను, ప్రాంతాలను, రాష్ట్రాలను, దేవా ఇదిగో దేశాలను, దేవ ఇదిగో ప్రపంచ వ్యాప్తిగా ఉన్న ప్రతి మానవుని కొరకు ప్రార్థిస్తూ ఉండగా, దేవా ఇదిగోనైనా ప్రార్థన ఆలకించువాడా, సర్వశరీరులకు దేవుడవైన తండ్రి, దేవిదిగో ప్రార్థన లేక దేవిదిగోనైనా నీకులకు దేవిదిగో మార్పు లేని స్థితిలోనికి వెళ్ళిపోతూ ఉన్నారు. దేవా ఇదిగో ప్రార్థన ప్రాకారం లాంటిది కనుక దేవిదిగోనైనా వారి ఆరోగ్య పరిస్థితులు యందు నైనా వారి యొక్క నైనా జీవితాల యందు నైనా ఇదిగో ప్రతి అంశమందు నైనా నీ ప్రార్థనతో ప్రారంభిస్తూ ఉండగా, నాయన ఇదిగో ప్రార్థన ద్వారా నైనా మోషే ద్వారా మన్నా కురిపించావు. దేవిదిగో బండలో నుండి నీరు రప్పించావు. దేవిదిగో యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్ర నక్షత్రములను ఆపివేసిన తండ్రి, నినివే పట్టణపు వారు ప్రార్థించగా దేవ ఇదిగో కీడును తప్పించిన తండ్రి, ఎంతమంది కీడులోనికి వెళ్ళిపోతూ ఉన్నారు. దేవ ఇదిగో నా ప్రభు కీడంతటి నుండి తప్పించి, దేవ ఇదిగో లోకమనే ఈ యొక్క క్రియలన్నిటి నుండి తప్పించుకుని, చెడు వ్యసనాల నుండి, చెడు ప్రవర్తన నుండి, నాయన ఇదిగో లోకాశల నుండి, లోక తలంపుల నుండి దేవ ఇదిగోనైనా వారిని వేరుపరిచి ప్రత్యేకముగా నీ సన్నిధిలో ప్రార్థించుకునే గొప్ప ధన్యత దయచేసి నడిపించండి. అన్ని కులాల వారిని, అన్ని మతాల వారిని, అన్ని ప్రాంతాల వారిని దీవించి నీ మహిమార్థం నడిపించండి. దేవా ఇదిగో నా ప్రభువా, వ్యర్థమైన వాటి వైపు చూడక, దేవ ఇదిగో నా ప్రభువా, వ్యర్థమైనటువంటి ఎన్నో చెడు ప్రవక్తలు ఈ భూలోకములో నా ప్రభువా నాయన పనిచేస్తున్నప్పటికీ కూడా దేవిదిగో పోను బట్టి కాదు కానీ, దేవిదిగో లోక తలంపును బట్టి కాదు కానీ, దేవి ఉచ్చరింప సత్యము కానీ, నాయన ఇదిగో నా ప్రభు మా హృదయముకు గోచరము కానీ, నాయన మూలుగులతో విజ్ఞాపన చేయడానికి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధపడడం సాయం దయచేయండి. మరి మాకు ఇచ్చినటువంటి సంఘాలు, మందిరాలు, పనులు ఈ సేవార్థం నడిపించి ప్రతి ఒక్కరిని పరిపూర్ణముగా నీ రక్షణలోనికి, నీ రాకడలోనికి.
దేవిదిగా మోక్ష మందిరములోనికి నడిపించమని ఏ అంశ ప్రార్థనని బిడ్డల పట్ల విడిచి మరిచున్నాము అన్ని అంశములు నెరవేర్చమని మా ప్రార్థన విజ్ఞాపన మీద ఆసీనుడైన యేసునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.